అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. This is Ideas at Home Padma. ఈ రోజు నుంచి అనగా పది రెండు రెండు వేల ఇరవై నాలుగు మాఘమాసం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా మాఘమాసం యొక్క విశిష్టతను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చంద్రమానం ప్రకారం పదకొండవ మాసమైన మాఘమాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంతే ప్రాముఖ్యత, అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసమంతా తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించటం ప్రధానం. ఆ తర్వాత సూర్యభగవానుడికి పూజ విశేషం. దుఃఖ దారిద్ర్యనాశాయ శ్రీ విష్ణోస్తాష్నాయ చ ప్రాతఃస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం అనే ఈ శ్లోకాన్ని పఠిస్తూ నదులలో కానీ చెరువులలో కానీ బావిల వద్ద కానీ స్నానం చెయ్యడం విశేషం. పైన చెప్పిన ప్రదేశాల్లో కుదరకపోతే కనీసం ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదులను తలుచుకుంటూ స్నానం ఆచరించవలను. స్నానాంతరం ఏదైనా ఆలయానికి వెళ్ళడం మంచిది. ఈ మాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగించవలను. ఈ మాసంలో ఆదివారాలు సూర్యారాధనకు ఎంతో ఉత్కృష్టమైనవి. అసలు మాఘమాసంలో ప్రతివారు సూర్యుడికి ఆర్ఘ్యం ఇచ్చుకోవాలి. ఉపనయనమైన వారు మంత్రంతో ఆర్ఘ్యం ఇస్తారు. అలా కాని పక్షంలో ప్రతి ఒక్కరూ ప్రొద్దున్నే సూర్యోదయ సమయంలో శుచిగా సూర్యుడి నామాలతో చెబుతూ ఆర్ఘ్యం ఇచ్చుకోవాలి. కనీసం ప్రతి ఆదివారం తప్పనిసరిగా సూర్యోదయ సమయంలో సూర్యుణ్ణి ఆదిత్య హృదయంతో స్తుతించడం వల్ల అన్ని అనారోగ్యాలు నశించి ఆయురారోగ్యాలను కలుగజేస్తాడు సూర్యభగవానుడు. ఇది శాస్త్రవచనం. అలాగే ఈ మాసంలో రథసప్తమితో పాటు చాలా విశేషమైన రోజులు ఉన్నాయి. శ్రీ పంచమి, వరచతుర్దశి, వరుణ షష్ఠి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మాఘ పౌర్ణమి. ఈ మాఘమాసంలో వచ్చే పండుగలను తేదీలతో పాటు ఒకసారి చూద్దాము. ఫిబ్రవరి పద్నాలుగు వసంత పంచమి, పదహారు రథసప్తమి, అదే రోజు భీష్మాష్టమి కూడా ఉంది. ఇరవై భీష్మ ఏకాదశి, ఇరవై నాలుగు మాఘ పౌర్ణమి లేదా మహామాఘం. ఇరవయో తారీఖుని భీష్మ ఏకాదశితో పాటు అంతర్వేది తీర్థం కూడా ఆ రోజే మొదలవుతుందండి. అలాగే ఇరవై ఎనిమిదిని సంకటహార చతుర్థి. ఇవి మనకి ప్రతి నెల వస్తాయి కాబట్టి అంత ప్రత్యేకంగా చెప్పుకుంటలేదు. అంతర్వేది తీర్థం అన్నది భీష్మ ఏకాదశి రోజునే మొదలవుతుంది. సంకటహార చతుర్థి అన్నది మనకి ప్రతి నెల కూడా వస్తూ ఉంటుంది. విన్నారు కదండి మాఘమాసం యొక్క విశిష్టతను. మరిన్ని విశేషాలతో ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు స్వస్తి.